తొమ్మిదో తేదీని జరుపుకుంటున్నాము. ఆ రోజును మనం లీగల్ సర్వీసెస్ డేగా ఎట్లయితే కాబట్టి చాలా జాప్యం జరిగే అవకాశం ఉంది. అయితే మా దగ్గర అయితే మేము ఏదైనా తీర్పు చెప్పినామంటే కేవలం హైకోర్టులో ఒక రిట్ మాత్రమే వేయాలి, అది ఒకటే పరిష్కారం, వేరే అపీల్స్ ఏమి ఉండవు. కాబట్టి అక్కడ సత్వర న్యాయం జరగడానికి అవకాశం ఉంది. ఉన్న ఉపయోగం ఏంటంటే ఒక జడ్జి గారు ఇంకా ఇద్దరు మంచి నిష్ణాతులైన మెంబర్స్ ఇద్దరు ఉంటారు. మేము ముగ్గురం కలిసి జడ్జిమెంట్ చెప్తాం. మా దగ్గర ఇలా లోక్ అదాలత్ కండక్ట్ చేసే అవకాశం ఉంది. మొదట కేసు వచ్చినప్పుడు ఇరు పార్టీలను పిలిచి వాళ్లకు వాళ్ళ ఇద్దరి వాదన విని వాళ్ళిద్దరిని కన్విన్స్ చేసి వీలైతే లోక్ అదాలత్లో ఇక్కడ పరిష్కరించే పద్ధతిలో మేము పరిష్కరిస్తాము.
నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ మరియు ఏపీ స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ వారి ఆదేశాల మేరకు మేము లోక్ అదాలత్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ లోక్ అదాలత్లో మొత్తం పదమూడు జిల్లా పదమూడు మండలాలు, ఒకటి తిరుపతి, మదనపల్లి, శ్రీకాళహస్తి, పీలేరు, పుత్తూరు, పుంగనూరు, పలమనేరు, పాకాల, కుప్పం, వాయలపాడు, సత్యవేడు, నగరి మరియు తంబలపల్లిలో ఇవి జరుగుతున్నాయండి. వీటికి గాను మేము మొత్తం జిల్లా మొత్తం మీద పదకొండు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది కేసులు మేము గుర్తించడం జరిగింది. ఈ నేషనల్ అదాలత్ భాగంగా మేము అన్ని కాంపౌండబుల్ క్రిమినల్ కేసులు, ఎన్ఐటి కేసులు, అదేవిధంగా బ్యాంక్ రికవరీ కేసులు, మ్యాట్రిమోనియల్ డిస్ప్యూట్స్, అదేవిధంగా లేబర్ డిస్ప్యూట్స్, ల్యాండ్ ఎక్విజిషన్ కేసులు, ఎలక్ట్రిసిటీ మరియు వాటర్ బిల్స్ సర్వీస్ మ్యాటర్స్, అదేవిధంగా అన్ని సివిల్ కేసెస్ కూడా ఈ లోక్ అదాలత్లో పరిష్కారం జరుగుతుందండి. దీనిలో భాగంగా మేము ప్రతి ఒక్కరితో కూడా మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా జ్యుడిషియల్ ఆఫీసర్స్తోని, పోలీస్ అఫీషియల్స్తోని, ఇన్సూరెన్స్ కంపెనీస్తోని, అదేవిధంగా banks, revenue officers, municipal department, chit fund companies, electricity department, తర్వాత బిఎస్ఎన్ఎల్ డిపార్ట్మెంట్, వీళ్ళందరితో కూడా మేము మీటింగ్లు కండక్ట్ చేసాము. అదేవిధంగా ప్రీ సిట్టింగ్ లోక్ అదాలత్ కూడా మేము కండక్ట్ చేసి రెండు వందల ముప్పై మూడు కేసులు కూడా పరిష్కారం చేయడం జరిగిందండి.